Hello all, welcome back to my channel. ఈరోజు చిన్న ఉల్లిపాయల బెండకాయ కారం ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేయండి. దానికోసం హాఫ్ కేజీ బెండకాయలు తీసుకుని అలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకుని వెల్లుల్లిపాయలు ఒక వెల్లుల్లిపాయ వేసుకున్నాను నేనైతే. తర్వాత ఒక 4-5 ఎండుమిరపకాయలు, కొంచెం ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఎర్ర కందిపప్పు, మామూలు కందిపప్పు అయినా వేసుకోవచ్చు. అలాగే చిన్న ముక్క కొబ్బరి వేసుకుని ఇలా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ ఏమీ వేసుకోకూడదు, ఇలా పొడిగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక 5 స్పూన్స్ ఆయిల్ అయితే పడుతుంది. తర్వాత 2 ఎండుమిరపకాయలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే చిన్న ఉల్లిపాయలు ఒక గుప్పెడు వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఫ్రైలో దేంట్లో అయినా సరే ఇంగువ వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. దీనిలో ముక్కల్ని ఎక్కువగా కలపకూడదు, మధ్య మధ్యలో ఊరికే స్లోగా కలుపుతూ ఉండాలి. లేదంటే కూర మొత్తము బెండకాయలు ఇలా చితికిపోతాయి మొత్తము బెండకాయలు. కొంతమంది అయితే మామూలుగా గరిటతో కాకుండా ఇట్లా పైకి ఎగరేస్తూ కలుపుతారు, అలా అయినా చేసుకోవచ్చు. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. దీని మీద మూత అయితే పెట్టకూడదు, మూత పెడితే మెత్తగా అయిపోతుంది, ఫ్రై అవ్వదు. బెండకాయలో ఎక్కువగా జిగురు ఉంటుంది కదా, ఆ జిగురు మొత్తం పోయే వరకు మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. పసుపు ఉప్పు కూడా ముందు వేసుకోకూడదు. చూసారు కదా, ఇలా పొడి పొడిగా అయిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం చేసుకున్న మిక్సీ చేసుకున్న పౌడర్ అనేది దీనిలో వేసుకోవాలి. తర్వాత కొంచెం ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. చూసారు కదా, స్లోగా కలపాలి మొత్తము, స్పీడ్గా అయితే కలపకూడదు. చూసారు కదా, ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక స్పూన్ కారం వేసుకోవచ్చు. వేసిన ఎండుమిరపకాయలను బట్టి కూడా కారం చూసుకోవాలి. తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత బెండకాయ ఫ్రై అయినట్టే. చూసారు కదా, వేడివేడిగా చిన్న ఉల్లిపాయల బెండకాయ కారం రెడీ అయ్యింది. Subscribe my channel.